నమస్కారం. olive media వారు మనకిచ్చిన అవకాశంలో వ్యవసాయం గురించి విశ్లేషించుకుంటున్నాం. ఇవాళ మనం వ్యవసాయంలో విశ్లేషించుకునే మూలికల గురించి మనం విశ్లేషించుకుంటున్నాం. మనం ఇంతకుముందు మనము థైమ్ గురించి విశ్లేషించుకున్నాం. ఇవాళ మనము పుదీనా గురించి విశ్లేషించుకుందాం, అంటే mint. ఇవాళ mint చాలా మన భారతదేశంలో ఎక్కువ శాతము ఈ మింటుని బాగా పండిస్తున్నారు. దానిలో చాలా లాభదాయకంగా ఉన్నాయి. అవి ఎలా పండించాలి, ఏంటి అసలు ఎన్ని ఎన్ని రకాల మింట్స్ ఉన్నాయి అనేది మనము విశ్లేషించుకుందాం. అయితే ఇది ఒక లెమేషియా లిబరేటా ఫ్యామిలీ జాతికి చెందింది. ఇందులో మనకి మూడు రకాల మింట్స్ ఉన్నాయి. ఒకటి జపనీస్ mint, అంటే దాన్ని మెంథా అర్వెనెసిస్. రెండోది పెప్పర్ mint, అదేమో మెంథా పెపరేటియా. అలాగే స్పియర్ mint మెంథా స్పికాటా. అలాగే బెర్గామోట్ mint మెంథా సిట్రేటా. అయితే ఈ ఈ ఇవి మన భారతదేశంలో పండి దీన్ని ఏ విధంగా మనకు ఉపయోగపడతాయి ఏంటి అనేది మనము, అయితే ఇందులో పుదీనా జాతుల్లో మనకి నూనె తీయచ్చు, లేకపోతే దానిలో పౌడర్గా తీసుకొని పౌడర్ తీయచ్చు, ఆలిరిజన్ తీయచ్చు. దీ అయితే ఔషధ గుణానికి పనికొచ్చేది అంటే దీనికి ఈ మూడు జాతులు, ఈ మూ ఈ నాలుగు రకాల పుదీనాలో ఔషధ జాతికి ఎలా పనికొస్తుంది? అది విటమిన్ సి జనరేట్ చేస్తుంది, దాని నుంచి విటమిన్ డి వస్తుంది, అందులోనే మెంథాల్ వస్తుంది, క్యార్వోన్ వస్తుంది, లినైల్ అసిటేట్ వస్తుంది అండ్ లినాల్ వస్తుంది. అంటే ఇక్కడ ఇవి ఎంత ఔషధానికి ఎంత ఉపయోగపడతాయి, దానిలో ఎంత లాభదాయకం ఉంటుంది ఈ పంట. ఎందుకంటే ఇది చిన్న మొక్క, ఇవి దీనిలో చాలా మటుకు వాళ్ళ ప్రతి వాళ్ళు దీని మీదనే ఆధారపడ్డారు. అలాగే ఫుడ్ ఇండస్ట్రీస్లోకి, తర్వాత వ్యవహార దీనిలోకి, ఆహారంలోకి, దీనిలోకి ఎలా ఉపయోగపడుతుందో అనేది కూడా మనము విశ్లేషించుకుందాం. తర్వాత ఇది కాస్మెటిక్స్లో ఎలా ఉపయోగపడుతుంది, సుగంధ దీనిలో ఎలా ఉపయోగపడుతుంది, ఔషధంలో ఎలా ఉపయోగపడుతుంది, దీనికి ఎంత మనకు ఖర్చు అవుతుంది, ఈ పంటలో మనకి ఎంతవరకు లాభదాయకం ఉంది, ఏది చేస్తే ఎలా ఉంటుంది, దాన్ని ఏ విధంగా మనము మార్కెట్లో మంచి రకమైన పుదీనాని ఏర్పరచుకోవడానికి దానికి ఏమేమి కావాలి, ఎలా కావాలి, దాని సాయిల్ ఏమిటి, దానికి కావాల్సిన వనరులు ఏంటి, దానికి కావాల్సిన మెన్యూర్ ఏంటి, అవన్నీ కూడా మనం ముందు ముందు విశ్లేషించుకుందాం. అయితే ఇప్పుడు దీనికి డిమాండ్ చాలా మటుకు ఉంది, ప్రపంచం మొత్తము దీని మీద చాలా డిమాండ్ ఉంది. దీన్ని మనం ఎలా చేయాలి, దీన్ని లాభదాయకంగా ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, దీనిలో జరుగుతున్న స్థితిగతులు అంటే ఎంత ఏమిటి, ఎంత పంట వస్తుంది, ఎకరానికి ఎంత వస్తుంది, దానిలో మనం ఏం చేయగలుగుతాం, దాన్ని ఏ విధంగా మనం ఉపయోగించుకుందాం అనే దానికే మనము ఇవాళ mint గురించి విశ్లేషించుకుందాము. నమస్కారం.